Kurnool జిల్లా మంత్రాలయం తాలూకా కోసిగిలో ఉప్పర సహకార సంఘం కులదైవం అయినటువంటి శ్రీ భగీరథ మహర్షి జయంతి ఉత్సవంలో మహోత్సవముల సందర్భంగా ఉప్పర సంఘం పెద్దలు ఊరు వాకిలి సురేశ్వర గుడి దగ్గర సంఘం అధ్యక్షుడు ఈరన్న ఆధ్వర్యంలో కులస్తులందరూ కలిసికట్టుగా వచ్చి భగీరథ మహర్షి స్వామిని ఘనంగా పూజ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు కృష్ణ, మానస మెడికల్ షాప్ బసవరాజు మాట్లాడుతూ ఉప్పర కులస్తులు అంటే శ్రీరామ వంశస్థుడైనటువంటి భగీరథ మహర్షి చరిత్ర గల ఉప్పర నగర సంఘం ప్రభుత్వాలు ఉప్పర కులస్తులను అన్ని రంగాల్లో రాణించాలని, బీసీడీ నుండి బీసీఏ కేటగిరీకి మార్చాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంఘం పెద్దలు మానవ మెడికల్ షాప్ బసవరాజు, గుర్రం వీరేష్, లక్ష్మణ, శివ, బసవరాజు, చిన్న వీరేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
మంత్రాలయం నియోజకవర్గము కోస్గిలో ఉప్పర సగర కులస్తుడైనటువంటి అపార భగీరథుడు అయినటువంటి మన భగీరథ మహర్షి జయంతి ఈరోజు జరుపుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరము అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా భగీరథ జయంతిని జరుపుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వాలు మన ఉప్పర సగరుల్ని అన్ని విధాలలో అన్ని రంగాలలో రాణించాలని, మంచి మన కులస్తుల్ని ఐకమత్యంగా ప్రభుత్వాలు గుర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోసిగి గ్రామ మండల మంత్రాలయం తాలూకా యావత్ ఆంధ్ర యావత్ భారతదేశ సగర ఉప్పర కులస్తులందరికీ భగీరథ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు దేశవ్యాప్తంగా మన భగీరథ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఎంతో సంతోషంగా సంబరంగా అధిక సంఖ్యలో వచ్చి భగీరథ జయంతి పాల్ భగీరథ జయంతిలో పాల్గొని కొన్ని అనివార్య కారణాల వల్ల ఊరేగింపు చేద్దాం అనుకున్నాం, ఈరోజు చేయలేకపోయినాం. కాబట్టి ప్రతి మన ఊర్లో జరిగే ప్రతి కార్యక్రమానికి మన సగర్లు మన ఉప్పర సగర్లు అందరూ వచ్చి కలిసి ఐకమత్యంతో ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని మున్ముందు అందరినీ కోరుకుంటూ, తర్వాత ఎంతో సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా మన కులస్థలం యావత్ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ కర్ణాటకలో కానీ చాలా వెనుకబడి ఉన్న కులం. మన కులం వృత్తి ఏంటంటే